రౌడీ ఇన్స్పెక్టర్ పంతొమ్మిది వందల తొంభై రెండులో బి గోపాల్ దర్శకత్వంలో విడుదలైన చిత్రం. సినిమాలో కథ, స్క్రీన్ ప్లే ఆంజనేయ పుష్పానంద్ గారు రాశారు. చిత్ర సంభాషణలు పరుచూరి బ్రదర్స్ రాశారు. ఈ మూవీలో ప్రొడ్యూసర్ త్రివిక్రమ్ రావు గారు. ఇందులో బాలకృష్ణ, విజయశాంతి, బ్రహ్మానందం, కోట శ్రీనివాసరావు గారు, జగ్గయ్య, హరీష్ కుమార్, నూతన ప్రసాద్, మోహన్ రాజ్, సాయి కుమార్, నిర్మలమ్మ, అన్నపూర్ణమ్మ, ఆలీ ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఏ విధంగా ఉన్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. మూవీలో హీరోగా ఇన్స్పెక్టర్ రామరాజు పాత్రలో నటించిన బాలకృష్ణ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై నాలుగు సంవత్సరములు. మూవీలో హీరోయిన్గా ఆటో రాణి పాత్రలో నటించిన విజయశాంతి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు యాభై ఎనిమిది సంవత్సరములు. మూవీలో బాలకృష్ణ గారి తమ్ముడిగా గాంధీ పాత్రలో నటించిన హరీష్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు నలభై తొమ్మిది సంవత్సరములు. మూవీలో ఎల్కే బాలు పాత్రలో నటించిన బ్రహ్మానందం గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై తొమ్మిది సంవత్సరములు. మూవీలో బొబ్బర్లంక రామ్ బ్రహ్మం పాత్రలో నటించిన మోహన్ రాజ్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై తొమ్మిది సంవత్సరములు. మూవీలో హోమ్ మినిస్టర్ పాత్రలో నటించిన కోట శ్రీనివాసరావు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు ఎనభై రెండు సంవత్సరములు. మూవీలో నరసింహం పాత్రలో నటించిన సాయి కుమార్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై నాలుగు సంవత్సరములు. మూవీలో కోటి పాత్రలో నటించిన శ్రీహరి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన తొమ్మిది అక్టోబర్ రెండు వేల పదమూడులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు నలభై తొమ్మిది సంవత్సరములు.
మూవీలో బాలకృష్ణ గారి బామ్మ పాత్రలో నటించిన నిర్మలమ్మ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు ఎనభై ఎనిమిది సంవత్సరములు. మూవీలో పార్వతమ్మ పాత్రలో నటించిన అన్నపూర్ణమ్మ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు డెబ్బై సంవత్సరములు. మూవీలో డిఐజీ జగన్నాథరావు పాత్రలో నటించిన జగ్గయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఐదు మార్చ్ రెండు వేల నాలుగులో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై ఏడు సంవత్సరములు. మూవీలో జడ్జి పాత్రలో నటించిన నూతన ప్రసాద్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై మార్చ్ రెండు వేల పదకొండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై ఐదు సంవత్సరములు. మూవీలో ఎస్పీ పాత్రలో నటించిన కెప్టెన్ రాజు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదిహేడు సెప్టెంబర్ రెండు వేల పద్దెనిమిదిలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై ఎనిమిది సంవత్సరములు. మూవీలో గౌతమ్ పాత్రలో నటించిన అలీ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు యాభై ఏడు సంవత్సరములు.